ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో 16వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో karkataka rasi వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి చూసాము. మొదట్లో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం వీళ్ళు పాస్ట్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఏదైనా వాళ్ళు డబ్బు పరంగా ఏదైనా ల్యాండ్లోనైనా ప్లాట్ కొనడము ఇన్వెస్ట్మెంట్ పరంగా, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా, సో ఏదైనా ఎవరికైనా డబ్బు పరంగా ఇచ్చినా కూడా సో దానికి సంబంధించిన వీళ్ళకి రిటర్న్స్ రావడము, సో వాళ్ళకి రావాల్సిన ప్రాఫిట్స్ రావడము, అలాంటి సందర్భాలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీళ్ళకి ఫిబ్రవరి ఆఖరి మాసంలో. సో ఏదో విధమైన లాభం, సో డబ్బుకు సంబంధించిన లాభం రావడము, రిటర్న్స్ రావడము, ప్రాఫిట్స్ అయినా, సో ఇన్కమ్ పరంగానైనా ఏదో విషయం అయితే వీళ్ళకి అధికమైన లాభాలు వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఫిబ్రవరి ఆఖరి మాసంలో సో వీళ్ళకి బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం కొన్ని వీళ్ళు పాస్ట్ లో చేసిన కొన్ని మిస్టేక్స్ ని వాళ్ళు నేర్చుకొని సో అది రియలైజేషన్ కనిపిస్తుంది. సో ఇలాంటి నిర్ణయాలు తీసుకునే లేకుండే, సో ఈ స్టెప్ వేసే లేకుండే, సో ఈ ప్రాజెక్ట్ చేసే ఏదైనా ఆర్డర్ తీసుకునేటప్పుడు ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది. కొన్ని ఏంటంటే వీళ్ళు చేసిన కొన్ని నెగ్లెక్ట్ వల్ల, కొన్ని ఏంటంటే సరిగ్గా వాళ్ళ కేర్లెస్నెస్ వల్ల కూడా కొన్ని వాళ్ళ నష్టాలు పోయినట్టయితే కనిపిస్తుంది. సో అది నేర్చుకొని ఆ పాఠాలు అనుకుని గుణపాఠాలు నేర్చుకొని ప్రజెంట్లో చాలా కేర్ఫుల్ గా సో వాళ్ళ ఏంటంటే వ్యాపార పరంగా అలాంటి మిస్టేక్స్ మళ్ళా చెయ్యొద్దు ఈ కొత్త సంవత్సరంలో అని వీళ్ళు చాలా జాగ్రత్తగా కొత్త నిర్ణయాలు తీసుకోవడము, కొత్తగా ప్లాన్స్ చేయడము, సో వాళ్ళ బిజినెస్ ని అభివృద్ధి చెందడానికి పాస్ట్ లో వాళ్ళు చేసిన మిస్టేక్స్ వల్ల వాళ్ళు నేర్చుకొని సో అలాంటి మిస్టేక్స్ మళ్ళా జరగకుండా చాలా జాగ్రత్తగా వీళ్ళు ముందుకైతే సాగుతున్నట్టయితే కనిపిస్తుంది. బిజినెస్ పరంగానైతే వ్యాపారం చేసేవారు, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా కూడా సో ఖచ్చితంగా ఒక ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ఒక మెచ్యూరిటీగా ఒక నేర్పు ఓర్పుతోటి ముందుకు సాగే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. చాలా కేర్ఫుల్ గా వెళ్తున్నారు.
సో వీళ్ళు ఉద్యోగ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు పని అధిక భారం తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది. అధికమైన స్ట్రెస్ తీసుకుంటున్నట్టు, అధికమైన పని భారాన్ని వీళ్ళు మోయలేకుండా సో స్ట్రెస్ ఎక్కువ టెన్షన్ తీసుకున్నట్టు కనిపిస్తుంది. బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పనికి సంబంధించిన వాళ్ళ వర్క్ లైఫ్ నైనా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో వాళ్ళు ఎంత పని చెయ్యాలి, ఎంత చేయాలి అని కరెక్ట్గా వాళ్ళ టైం టేబుల్ డిసిప్లిన్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో అధికమైన రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, అధికమైన భారాన్ని తల మీద వేసుకొని వాళ్ళు టెన్షన్ స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది. సో ఆ పని మీద కూడా క్వాలిటీ దెబ్బతింటుంది కనుక బ్యాలెన్స్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాని విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. స్టూడెంట్స్ చూసుకుంటే మాత్రం వాళ్ళు ఏదో విషయంలో స్టక్ అయిపోయారండి. ఇమోషనల్లీ, మెంటలీ చాలా బాధపడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో కొన్ని నెగటివ్ థాట్స్ అనుకోండి, కొన్ని ఏజ్లో ఇమ్మెచ్యూర్గా ఉంటారు కదా పిల్లలు. సో నెగటివ్గా ఆలోచనలు రావడము, సో నేను సరిగ్గా చెయ్యలేకపోతున్నాను, సో నేను రాణించలేకపోతే ఎలా అవుతుంది, సో మా పేరెంట్స్ ఏమనుకుంటారు, సో నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, సొసైటీలో నేను ఫ్యూచర్లో నేను ఏం చెయ్యాలి అని అలాంటి ఆలోచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి వారికి. సో కొన్ని రిస్ట్రిక్షన్స్, పేరెంట్స్ స్ట్రిక్ట్ గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము, సో పేరెంట్స్ వల్ల కూడా వాళ్ళ ఒత్తిడికి లోన్ అవ్వడము, వాళ్ళ కాలేజ్లోనైనా స్కూల్లో కూడా ఏంటంటే వాళ్ళు సరిగ్గా చెయ్యలేకపోవడము, వాళ్ళ ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు సరిగ్గా వాళ్ళు పెర్ఫామ్ చేయలేకపోవడము, దాని విషయంలో కూడా కొంచెం మెంటలీ వాళ్ళు ఏంటంటే స్టక్ అయిపోవడము, స్ట్రగుల్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. సో పేరెంట్స్ అయినా కొంచెము కేర్ తీసుకోండి. పిల్లల విషయంలో కొంచెం మార్పులు కనిపిస్తే వాళ్ళ ప్రవర్తనలో మీరు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల గురించి మీరు పట్టించుకొని మాట్లాడి వాళ్ళకి కొంచెం ఫ్రెండ్లీగా కొంచెం ఏంటంటే ఒక మోటివేషన్ ఇవ్వాల్సిన అవసరం. ఏది కాదు, లైఫ్లో అన్నీ అవుతూ ఉంటాయి, సో భయపడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా slow and steady wins the race లాగా మీరు ప్రశాంతంగా పిల్లలకు అప్పుడప్పుడు మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో పేరెంట్స్ ఏంటంటే గమనించాలన్నమాట, పిల్లలు బాగా ఉంటున్నారా, చాలా డిప్రెస్ గా ఉంటున్నారా, వాళ్ళు ఇవాళ రేపు పిల్లలు ఓపెన్ అప్ కారనమాట. సో వాళ్ళు ఏంటంటే స్పష్టంగా మాట్లాడట్లేదు. సో పేరెంట్స్ బిజీ ఉండడం వల్ల, సో వర్కింగ్ పేరెంట్స్ అయినా కూడా, సో కాలేజ్లో టీచర్స్ వల్ల కూడా, సో ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఏంటంటే వాళ్ళు సరిగ్గా పెర్ఫామ్ చేయకపోవడము, సరిగ్గా అందరు కాంపిటీషన్ ఉంటుంది, కాంపిటేటివ్ లాగా అయిపోయింది. సో దాని వల్ల కూడా వాళ్ళు వెనుక పడడం కూడా వల్ల కూడా వాళ్ళు కొంచెము డిప్రెస్ అయ్యే అవకాశం చాలా కనిపిస్తుంది.
సో ఖచ్చితంగా వాళ్ళని గమనించుకుంటూ వాళ్ళకి టైం టు టైం మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే మాత్రం సో వీళ్ళ భార్య భర్తల మధ్యలో ఏదైనా అపార్థాలు ఉంటే మాత్రం ఈ ఫిబ్రవరి మాసంలో సో తొలగిపోయే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అపార్థాలైనా, సో వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు ఉన్నా, ఆర్గ్యుమెంట్స్ అయినా కూడా అది సర్దుమర్దుకొని సో వాళ్ళు ఎంతో మళ్ళా మొదటిలాగా మంచిగా ఇమోషనల్ బాండింగ్ కనిపిస్తుంది. సో వాళ్ళ మధ్యలో ఉన్నది ఏంటంటే ఆల్రెడీ కొన్ని చికాకులు, ముభావుగా ఉండడం, కొన్ని మనస్పర్ధలు అయితే కనిపిస్తున్నాయి పాస్ట్ లో. సో అది తొలగిపోయే అవకాశం చాలా కనిపిస్తున్నాయి ఈ ఫిబ్రవరి ఆఖరి మాసంలో. సో రిలేషన్షిప్ పరంగా చూసుకున్నా కూడా వీరు కొంచెం చాలా ఓపిక ఉండాల్సిన అవసరం ఉంది, ఓర్పు సహనం చాలా అవసరము. సో రిలేషన్షిప్ పరంగా వాళ్ళ పార్ట్నర్ ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు, సో నిర్ణయాలు తీసుకోవట్లేదు. సో వీళ్ళు సీరియస్ గా రిలేషన్షిప్ ని తీసుకుంటున్నారా లేకపోతే వీళ్ళు మన ఇగ్నోర్ చేస్తారా, వీళ్ళు చీటింగ్ చేస్తారా అని అలాంటి కొన్ని ఆలోచనలు కూడా కనిపిస్తున్నాయి. కొంచెం ఓర్పు సహనంతో ఉండండి, కొంచెం టైం ఇవ్వండి. సో మీకు ఎలాంటి భయాలు ఉన్నా, ఎలాంటి మీకు అపార్థాలు, ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మీరు క్లియర్ గా మాట్లాడాల్సిన అవసరం కూడా చాలా ఉంది. హెల్త్ పరంగా చూసుకుంటే కూడా మీరు కొన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల, ఆ ఆరోగ్యపరంగా అశ్రద్ధంగా ఉండడం వల్ల కూడా సడన్ గా హెల్త్ కి సంబంధించిన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ పరంగా అంటే చిన్నపాటి అంటే మీకు ఫీవర్ రావడం అయినా, సో ఎలాంటి చిన్నపాటి ఆరోగ్యకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండండి, సో నెగ్లెక్ట్ చేయకండి. ఎలాంటి పని ఉన్నా కూడా, ఎలాంటి బాధ్యతలు ఉన్నా కూడా ఫస్ట్ ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యం బాగుంటేనే మనం లైఫ్ లో ఏదైనా చేయొచ్చు, ఏదైనా సాధించవచ్చు. సో హెల్త్ పరంగా ఖచ్చితంగా కేర్ తీసుకోండి. సో కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో ఏదైనా పరిస్థితులు మీకు అనుకూలంగా లేదు, మీకు రావాల్సిన ఆపర్చునిటీస్ అయినా, మీకు రావాల్సిన గుర్తింపు అయినా, మీకు అందాల్సిన ఏదైనా కూడా మీకు అందట్లేదు అంటే సో అది ఆపర్చునిటీసే అనుకోండి, జాబ్ పరంగా అయినా, మీరు ఫ్యామిలీ పరంగానైనా, ఎలాంటిదైనా కూడా. సో దానికన్నా మీకు ఇంకా బెటర్ ఆప్షన్ ఉంది, మీకు ఇంకా దానికన్నా ఇంకా పెద్ద ఆపర్చునిటీస్ మీ లైఫ్లో రాబోతున్నాయని మీరు ఖచ్చితంగా మీరు అనుకోవాల్సిన అవసరం ఉంది. సో అందువల్లనే ఇప్పుడు ఇది మీకు అందట్లేదు అని మీరు పాజిటివ్గా తీసుకోవాలి. There is something better, ఇప్పటికన్నా ఇంకా బెటర్ ఆప్షన్, బెటర్ పొజిషన్ అనుకోండి, బెటర్ ఆపర్చునిటీస్ అనుకోండి మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తున్నాయి అని మీరు పాజిటివ్గా తీసుకోవాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు మంచి అడ్వైస్ అయితే వచ్చింది. సో కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము.
సో మీరు ఖచ్చితంగా కొన్ని పరిస్థితులు మీకు ఇప్పుడు అనుకూలంగా ఉన్నా లేకున్నా, మనసు బాగాలేదు, కొంచెం డిప్రెస్గా ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదైనా స్పిరిచువాలిటీగా మీరు టెంపుల్స్కి వెళ్ళడము, మెడిటేషన్ చేసుకోవడము. సో మీరు ఏమైనా మెంటర్స్ ఉంటారు, మీ కౌన్సిలర్స్ అయినా, సో మీ పెద్దవాళ్ళైనా, స్నేహితులైనా, మీ శ్రేయోభిలాషులైనా, కుటుంబ పరులు, మీ పేరెంట్స్ అయినా, ఎవరితోటైనా మీరు ఖచ్చితంగా మాట్లాడండి. ఖచ్చితంగా మీకున్న టెన్షన్స్ అయినా కూడా మీరు షేర్ చేసుకోండి. ఎవరితో మాట్లాడాలనిపించకుండా ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా టెంపుల్స్కి వెళ్ళడము, కొంచెం ప్రశాంతంగా మీ టైం స్పెండ్ చేయండి అని మీకు మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. మీ నుంచే మీకు ఒక మంచి సొల్యూషన్ కూడా లభిస్తుంది. సో ఖచ్చితంగా మీరు ప్రశాంతంగా ఒక మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్లో మీ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. మీ అంటే రెగ్యులర్గా బిజీ షెడ్యూల్ నుంచి మీకోసం మీరు కొంచెం టైం తీసుకోండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కర్కాటక నక్షత్రంలో ఆ కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో తొందరలోనే ఒక మంచి పాజిటివ్ చేంజ్ మీ లైఫ్ లో రాబోతుంది. ఒక మంచి ఒక ఏంటంటే ఒక మంచి మీరు ఒక వెయిట్ చేస్తున్న ఒక మంచి పాజిటివ్ కమ్యూనికేషన్ అనుకోండి, ఒక మంచి ఒక మీకు ఒక సంతోషకరమైన శుభప్రదకరమైన ఒక మంచి చేంజ్ అయితే రాబోతుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కర్కాటక రాశికి సంబంధించిన ఫిబ్రవరి ఆఖరి 2 మాసాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో మీరు కూడా ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు, న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ నమస్కారం.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.